హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడియోస్ అయితే ఎక్కువ చేయలేకపోతున్నా అండి, అస్సలు టైం ఉండట్లేదు. ఇటు చూసారా, 3 రోజులలో ఇచ్చే బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ తీసుకున్న చీరలు ఇక్కడ వేసిపోతున్నారు అనమాట. ఈ సైడ్ చీరలు తీసుకొని ఈ సైడ్ మిషన్ దగ్గర పెడుతున్నారు స్టిచ్చింగ్ చేయమని. అందుకోసమని 3 రోజులలో ఇచ్చేటి అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంక ఇవన్నీ కుట్టుతూనే ఉండాలన్నమాట. అందుకే వీడియోస్ ఎక్కువ అందియలేకపోతున్నాం. ఇంతకుముందు ఎంత వర్క్ ఉన్నా కూడా వీడియోస్ మాత్రం చేసేదాన్ని అండి, ఇప్పుడు చేయలేకపోతున్నా. 2 రోజుల నుంచి కొంచెం బాధగా కూడా ఉందండి నాకు. ఎందుకు తెలుసా, 2 సంవత్సరాల నుంచి నాతోటే ఉండే నా సెల్ఫీ స్టిక్ ఇరిగిపోయిందండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్న దీన్ని నేను ఎప్పుడు నాతోటే, నేను కిచెన్లో ఉంటే కిచెన్లో, మిషన్ మీద ఉంటే మిషన్ మీద నాతోటే ఉండేదండి. దీన్ని ఎంత జాగ్రత్తగా ఉంచుకున్నానో ఇన్ని రోజులు. ఇది నాని చేతిలో ఇరిగిపోయింది ఫ్రెండ్స్, అందుకే కొంచెం బాధేస్తుంది. ఇంకోటి తీసుకోవచ్చు, కాకపోతే ఇది 2 సంవత్సరాల నుంచి నాకు దీనికి ఉన్న బాండింగ్ అలాంటిది అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా దీన్ని తీసుకుని వెళ్ళేదాన్ని, వీడియోస్ చేసుకునేదాన్ని. ఇప్పుడేమో మిషన్ మీద కూర్చొని వీడియోస్ చేయాలంటే పిల్లల్ని పిలిచి వీడియోలు తీయించుకోవాలంటే నాకు తీయించుకోవాలనిపించట్లేదు, వాళ్ళని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని. ఇది ఉంటే ఎవరు లేకున్నా కూడా నేనే తీసుకునేదాన్ని కదా, అందుకే ఎక్కువ వీడియోస్ అందిలేకపోతున్నాను ఫ్రెండ్స్. అందులో ఒకటి వర్క్ కూడా అట్లానే ఉంది. ఇగో ఇది కూడా ఇరిగిపోయింది, బాధేస్తుంది. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి నాకు హెల్ప్ చేసింది, నన్ను ఈరోజు ఇక్కడ దాకా నిల్చోపెట్టింది. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, పిల్లల్ని కానీ మా వారిని కానీ వీడియోస్ తీయండి అని ఇబ్బంది పెట్టకుండా నాకు ఇది హెల్ప్ చేసింది అనమాట ఇన్ని రోజులు. సరే ఇంకొకటి తీసుకుంటా, కానీ దీన్ని మాత్రం పాడేయను నేను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.